Bigg Boss house లో మరొక వికెట్ పడింది. మూడవ వారం నామినేషన్స్ లో ఉన్న అభయ్ నవీన్ అనూహ్యంగా ఎలిమినేట్ అయ్యారు. మూడో వారంలో హౌస్ లోకి చీఫ్ గా వ్యవహరించిన అభయ్ నవీన్ తన గొయ్యి తానే తవ్వుకున్నాడు. చీఫ్ గా ఉన్న వ్యక్తి నామినేషన్స్ నుంచి మినహాయింపు వస్తుంది. అయితే ఈ వారంలో ఇద్దరు చీఫ్లుగా ఉండటంతో ఎవరో ఒకరు సెల్ఫ్ నామినేట్ అవ్వాలని బిగ్ బాస్ చెప్పడంతో చీఫ్లుగా ఉన్న నిఖిల్, అభయ్ నవీన్లు ఇద్దరు నామినేట్ కావటానికి పోటీ పడ్డారు. అయితే తాను ఒక్క వారం కూడా నామినేషన్స్ లోకి వెళ్లలేదని, తన ఫాలోయింగ్ ఏంటో తెలుసుకోవాలని ఉందంటూ చెప్తూ నిఖిల్తో పోటీ పడి మరీ నామినేషన్స్ లోకి వెళ్లిన అభయ్ నవీన్ కి బిగ్ బాస్ తో పాటు ఆడియన్స్ కూడా దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఈ వారంలో ప్రభావతి గుడ్డు టాస్క్ మంచి రసవత్తరంగా సాగింది. అభయ్ వర్సెస్ నిఖిల్ టీం పోటీ పడాల్సి ఉండగా అభయ్ ఈ టాస్క్ లో చేతులెత్తడం కాదు, కాళ్ళు కూడా ఎత్తేశాడు. చీఫ్ గా తాను ముందుండి తన టీంని నడిపించాల్సింది పోయి మనోడు రిలాక్స్ మోడ్లోకి వెళ్లిపోయాడు. తను ఆడకుండా ఉండటమే కాకుండా తన టీం సభ్యులను కూడా ఆడకుండా చేశాడు. ఓవైపు తన టీంలో ఉన్న ఆడపిల్లలు యష్మి గౌడ, ప్రేరణలు మగాళ్లతో పోటీపడి గేమ్ ఆడుతూ ఉంటే మనోడు మాత్రం ఆ బుట్టల దగ్గర లేదంటే సోఫాలో కూర్చొని రిలాక్స్ అయ్యేవాడు. తన టీం కష్టపడి సంపాదించిన గుడ్లని సైతం కాపాడలేకపోయాడు అభయ్. ఇక ఆడలేక మధ్యలో దరువు అన్నట్లుగా బిగ్ బాస్ ని బండ బూతులు తిట్టాడు. బిగ్ బాస్ పెద్ద మెంటల్ గాడు, దిమాక్ లేదు, ఇలాంటి పనికి మాలిన టాస్కులు పెడుతున్నాడు అంటూ నోటుకొచ్చినట్లు పేలాడు అభయ్ నవీన్. అసలు బిగ్ బాస్ హౌస్ లో ఏం జరుగుతుందో బిగ్ బాస్ కే తెలియదు. ఇంట్లో పెళ్ళాం కొట్టినప్పుడల్లా టాస్కులు మార్చేస్తున్నాడు అంటూ నోరు పారేసుకున్నాడు అభయ్. లఫంగి ఎడిట్లు చేస్తాడు. నువ్వసలు బిగ్ బాస్ వే కాదు, బయాస్డ్ బాస్. నేను బయట ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా ఇదే మాట చెప్తాను అంటూ బిగ్ బాస్ ని బండబూతులు తిట్టాడు అభయ్ నవీన్. దీంతో Nagarjuna రెడ్ కార్డ్ ఇచ్చి మరీ అభయ్ని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి పొమ్మన్నాడు. నిజానికి అతని ఎలిమినేషన్ కి ఈ రెడ్ కార్డు కారణం కాదు, ఓటింగే ప్రధాన రీజన్. ఎందుకంటే అభయ్ తొలిసారి నామినేషన్స్ లోకి వచ్చాడు. అతనితో పాటు నామినేషన్స్ లో ఉన్న మిగిలిన ఏడుగురు కూడా ఆల్రెడీ నామినేషన్స్ లోకి వెళ్లి సేవ్ అయి వచ్చిన వాళ్లే. ఒక అభయ్ నవీన్ మాత్రమే ఈ వారం తొలిసారిగా నామినేషన్స్ లోకి వెళ్ళాడు. క్రేజ్ ఉన్న వాళ్ళు తొలిసారి నామినేషన్స్ లోకి వెళ్ళినా పెద్దగా ఎఫెక్ట్ ఉండదు. కానీ అభయ్ నవీన్ లాంటి వాళ్ళు నామినేషన్స్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ గేమ్ ని బట్టి ఓటింగ్ ఉంటుంది. ఈ వారంలో అభయ్ నవీన్ వర్స్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఓవర్ కాన్ఫిడెన్స్ తో నామినేషన్స్ లోకి వెళ్లి తన గొయ్యి తానే తవ్వుకున్నాడు.